నమస్తేనండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan, astro numerologist. జనవరి 20వ తారీఖున శని హోమం అనేది కూడా నేను మొదలు పెట్టబోతున్నాను. మరి జనవరి 20వ తారీఖున అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని బాధపడుతున్నటువంటి వారు, అనగా మకర రాశి వారు కానీ, కుంభరాశి వారు కానీ, మీనరాశి వారు కానీ, అదేవిధంగా కర్కాటక రాశి వారు కానీ, వృశ్చిక రాశి వారు కానీ, మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ 5 రాశులలో పుట్టినటువంటి వారు జీవితంలో ఒక్కసారైనా మనకు మకర రాశిలో శని ఉన్నప్పుడైనా, కుంభరాశిలో శని ఉన్నప్పుడైనా కంపల్సరీ ఈ శని హోమం జరిపించుకొని తీరవలసిందే. మర్చిపోద్దండి, దయచేసి ఎవరు కూడా మర్చిపోకండి. ఉద్యోగాలలో ఆలస్యం, ఉద్యోగాలు ఆలస్యం అవుతున్నటువంటి వారు మనకు తెలియకుండానే శని మన యొక్క ఆ శని యొక్క ప్రభావం మన మీద పడి శని మనకు ఆ ఉద్యోగాన్ని దగ్గరగా వచ్చి మిస్ చేస్తూ ఉంటాడు. కాబట్టి శనిని మనం శాంతింపజేయాలి. వివాహ సమస్యలు, వివాహాలు కూడా మనం ఎంతో ఆశలు పెట్టుకుంటాం. పిల్లలకి మంచి సంబంధాలు దొరకాలి, అబ్బాయి మంచివాడుగా అయి ఉండాలి, అమ్మాయి మంచి అమ్మాయి అయి ఉండాలి, వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి. ఎందుకంటే పెళ్ళి జీవితంలో ఒక్కసారే చేసుకుంటాం మనం పెళ్ళి, అది పవిత్రమైంది పెళ్ళి. మనం ఒకటి మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఒకటి చావు, ఒకటి పెళ్ళి. ఈ రెండు మనం వీటికి చాలా చాలా ప్రియారిటీ ఇస్తాం, ప్రయారిటీ అనేది కూడా ఇస్తాం. ఇప్పుడు మనం ఏదైనా హాస్పిటల్లో కానీ, ఏదైనా మామూలుగా ఏదైనా స్కూల్లో కానీ, కాలేజీలలో కానీ, ఏదైనా ఉద్యోగస్తులు అని ఉంటాం, గవర్నమెంట్ ఉద్యోగస్తులు. ఆ రోజు ఈ చనిపోయిన అంటేనే మనకు ఒక 11 రోజులు లీవ్ ఇవ్వగలుగుతారు. దానికి ఎవరు నోరు అంటే మనం వేరే రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, నీకెందుకు లీవ్ అట్లా ఇట్లా అంటారు. పెళ్లి చేసుకుంటానంటే పెళ్లికి లీవ్స్ ఇస్తారు. ఈ రెండింటికి మాత్రం ఎవరు ఇంకా ఏం వెనక ముందు ఆడరు, కానివ్వండి, ఎందుకంటే అది ఇంపార్టెంట్ కాబట్టి. అది మన నిత్య జీవితంలో కూడా ఒకటి చావుకు, ఒకటి పెళ్లికి, ఇవి రెండు ఇంపార్టెన్సే. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, మనకు శని ఎప్పుడైనా కూడా తన సొంత ఇంటికి వచ్చినప్పుడు, శని తన సొంత ఇంటికి వచ్చినప్పుడు శనిని మనం శాంతింపజేయాలి. యాక్చువల్గానైతే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని నడుస్తున్న వారికి నో ప్రాబ్లం, ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు, చేసుకుంటూనే ఉండాలి. కానీ 12 రాశులలో జన్మ అన్ని రాశులు శని కుంభరాశిలో ప్రవేశించాడు కాబట్టి ఎవరు కూడా కంపల్సరీ మీరు ఎప్పుడైతే జీవితకాలంలో మీకు అర్ధాష్టమ శని, అష్టమ శని వచ్చినప్పుడే నేను శని హోమం చేసుకుంటాను అనుకోకుండా మీరు కుటుంబం మొత్తం కూడా ఈ శని హోమంలో పాల్గొనవచ్చండి. నేను ఎక్కువగా ప్రైస్ ఏం తీసుకోవట్లేదు అండి, దయచేసి అనుకోండి. మీకు మంచి జరిగిన తర్వాత, మీకు బాగుపడిన తర్వాత మీరు ఎంత నాకు ఇవ్వగలుగుతారో మా సంస్థానానికి మీరు డొనేట్ చేసుకోవచ్చు. నేను తీసుకునేది ఫ్యామిలీ మొత్తానికి తీసుకున్న కొంచెం ఇనిషియల్ అమౌంట్ అయినా తీసుకుంటున్నాను. అది కూడా మీకు వీడియో పంపించాలి కదా, మీకు ఫోటోగ్రాఫర్లతో వీడియో పంపించాలి, నా దగ్గరకు వచ్చినటువంటి పండితులకు సంభావన ఇవ్వాలి, పూజా సామాగ్రి, ఇవన్నీ ఏదైనా కూడా నేను మీరు ఏమనుకుంటారు అని చెప్పేసి ఓపెన్గా మాట్లాడతాను, ఓపెన్గానే మాట్లాడతాను. ఎందుకంటే మీ మనసులో ఈ ప్రాబ్లం ఉంటుంది, ఈ ఆలోచన ఉంటుంది, అయ్యో నాకు డబ్బు లేదయ్యా, నేను లక్ష లక్షలు అయితే నేను ఎక్కడ తెచ్చిపెట్టాలంటారు. కానీ అవసరం లేదండి, కేవలం వీరికి మాత్రమే ఆ యొక్క అమౌంట్ అనేది కూడా ఇచ్చే విధంగా నేను కుటుంబం మొత్తం, ఫ్యామిలీ మొత్తం శని హోమం జరిపించుకోండి. ఈ జనవరి 20వ తారీఖున శని హోమం చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ శని హోమంలో పాల్గొని ఆ యొక్క శని అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.